ముసుగు వేసుకొని నువ్వు ప్రార్థన చేయకపోతే దేవుడు నీ ప్రార్థన విననే వినడు. ఎందుకంటే దేవుని అధికారానికి ముందు నీవు లోబడటం నేర్చుకో, దేవుని మాటకు విధేయత చూపడం నేర్చుకో. ముసుగు వేసుకోకుండా స్త్రీలకు ప్రార్థించే అధికారమే లేదు. ఎందుకంటే ముసుగు వేసుకోకుండా నీవు ఉండాలంటే కత్తిరించుకోమంటున్నాడు, లేకపోతే క్షౌరం చేయించుకో అంటున్నాడు, గుండు కొట్టించుకో అంటున్నాం. గుండు కొట్టించుకునేకి అవమానం అయితే ముసుగు వేసుకో అంటున్నాడు. అదే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 6వ వచనంలో మీరు చదువుకోవచ్చు. 6 నుంచి 11వ వచనం చదువుకుంటే, స్త్రీ క్షౌరం చేయించుకోవటకు అవమానపడిన యెడల ఆమె ముసుగు వేసుకొనవలెను, కత్తిరించుకొనుటకు అవమానపడిన యెడల ముసుగు వేసుకొనవలెను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నా సహోదరుడా, రెబెకా వెంటనే ఆ పురుషుణ్ణి చూసినప్పుడు పెళ్లి కాకపోయినా ముసుగు వేసుకుంది. మరి ఓ స్త్రీ, దేవుని అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేయకుండా ముసుగు వేసుకోవడం నేర్చుకో. అప్పుడే దేవునిలో నీవు బలపడతావు, విశ్వాసంలో ఆశీర్వదింపబడతావు. మరి ఒక లేఖనం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో.